సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. మనం చూసుకోవచ్చు, పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న పాతర్లవల్లి గ్రామానికి చెందిన వనం కృష్ణంరాజు మధ్యాహ్న విరామ సమయంలో పాఠశాల ఆవరణలో తిరగడానికి వెళ్ళాడు. ఆ క్రమంలో ప్రాంగణంలో అసంపూర్తిగా ఉన్న భవనం పైకి స్నేహితుడు కోరాడ శ్రీరామ్తో కలిసి ఎక్కాడనమాట. అక్కడ ఇద్దరు కిటికీ స్లాబ్ నుంచి నిలబడి అడుగు అడుగు అంటే ఆడుతూ ఉండగా ఎలాంటి ఆధారం లేకపోవడంతో అది ఓ వైపు అయితే వంగిపోయింది. ఇద్దరు కింద పడిపోయారు. స్లాబ్ కుప్పకూలింది, వారిపై పడింది. ఘటనలో కృష్ణరాజు తలకు బలమైన గాయం తగలడంతో అక్కడికక్కడ మృతి చెందారు. శ్రీరామ్కు రెండు కాళ్ళు కూడా నలిగిపోయాయి అన్నమాట. సో ఉపాధ్యాయులు అతన్ని శ్రీకాకుళం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఘటనపై పోలీసులు అయితే అక్కడ విచారణ చేస్తూ ఉన్నారన్నమాట. నాసిరకం నాడు నేడు పనులు కారణంగానే భవనం అయితే కూలిపోయిందని చెప్పేసి అంటున్నారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఇక్కడ నడకుదిటి ఈశ్వర్రావు బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చారు. గత ప్రభుత్వం నాడు నేడు ద్వారా చేపట్టిన నాసిరకం పనుల కారణంగానే ఘటన జరిగిందని ఆరోపించారు. దీనిపై కమిటీ వేసి బాధ్యులు చట్టపరంగా శిక్షించేందుకు చర్యలు తీసుకుంటా ఉన్నారు. విద్యార్థి కుటుంబానికి ప్రభుత్వం 5 లక్షల ఆర్థిక సాయం ప్రకటించిందని చెప్పేసి తెలిపారు. సో ఇదే ముఖ్యంగా చూసుకున్నట్లయితే పాఠశాల స్లాబ్ అయితే కూలిపోయి అయితే ఈ విధంగా ప్రమాదం అయితే జరిగిందనమాట శ్రీకాకుళం జిల్లాలోని. సో మనకి ఆలస్యంగా వేలోకి అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.